రిమోట్ మండలాల్లో ఫిజికల్ ఫిజికల్ టెస్ట్లో పాస్ అవుతాం కానీ రిటర్న్ టెస్ట్లో పాస్ అవ్వట్లేదు వాళ్ళ తల్లి ప్రాబ్లం ఉందని తండ్రి ప్రాబ్లం ఉంది మనీ ప్రాబ్లం ఉందని వెళ్ళలేని పరిస్థితులు కుటుంబం అంటే ఇల్లు విడిచి వెళ్ళలేని పరిస్థితులు చాలా చాలామంది యూత్ కూడా ఆల్కహాల్స్ డ్రగ్స్కు రకరకాల అనవాసపడుతూ ఉంటారు కాబట్టి అవన్నింటినీ కూడా దూరం చేయాలంటే సమాజంలో ఒక మనిషి మార్క్ మార్పు తీసుకురావాలంటే ఒక ఎగ్జెన్సీ కావాలి శాస్త్ర మండలి ముందునే మనం ఉంటుంది ఎవరంటే మనం అభిషేర్ వస్తారు టెక్ వస్తారు దాని ఫోటో కార్తంగా మనం పని చేయగలుగుతాం నేను ప్రాపర్ కరీంనగర్ నా పుట్టిన జన్మస్థలము ఆదిలాబాద్ జిల్లా కరీంనగర్లో ఏమో పూర్తి విద్యా జరిగింది అలాగే నేను పట్టభద్రుల ఎమ్మెల్సీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను ముఖ్యంగా ట్రస్ట్ మా ఫౌండర్ మెంబర్ తెలంగాణ అధికారెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ మన ప్రైవేట్ ఉద్యోగుల పట్ల మన ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేసే ఉపాధ్యాయులు అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ మీద అంటే బోధన మరియు బోధనేతర సిబ్బంది చాలా సందర్భాల్లో కొట్లాడిన సందర్భాలు ఉన్నాయి ముఖ్యంగా కరోనాకాలం నిజమృత్తులు డిఎన్ రెడ్డి సార్ చెప్పినట్టు రెండు వేల ఇరవై ఇది కాదు ఎన్ఐఓఎస్ ద్వారా మనందరికీ కూడా హండ్రెడ్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డిఎన్ఈడి ట్రైనింగ్ తీసుకొచ్చినా అలాగే మనందరికీ కూడా ఐటీ మన శాలరీ కూడా యాక్సెప్ట్ చేయకపోతే పద్ధతి గు దాన్ని కూడా వన్ కరో ఫైవ్ కరోర్స్ తీసుకొచ్చి నో ప్రాఫిట్ నో లాస్ కింద ఆ సర్టిఫికెట్ ఇలా ఏదైతే మంత్లీ సాలరీ సర్టిఫికేట్ ఉందో అది వీళ్ళ ప్రతి బ్యాంకులో కూడా ప్రతి ఐటీ దగ్గర మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు అది చేయడం వల్ల మనందరికీ ఇలా లోన్స్ వస్తున్నాయి అప్రాధిలో కానీ ఎడ్యుకేషన్ లోన్ కానీ వివిధ రకాల లోన్లు వస్తున్నాయి మరి ఇవన్నీ ఎన్ని రకాలుగా సాధించడం కాబట్టి వీళ్ళ ఒక శాసన మండలి